ఆడవాళ్ళు బయటికి వెళ్ళి పనులు చేసుకుంటారు కదా, అందులో బురదలో కాళ్ళు పెడతారు, చేతులు పెడతారు, అవి పగులుతాయండి మొత్తం. అయితే ఆ పగిలిన చోట ఈ గోరింటాకు పెట్టడం వల్ల అప్పుడు మందులు మాకులు లేవండి. కాబట్టి ఈ గోరింటాకును పెట్టుకుంటే మన కాళ్ళకు ఉన్నటువంటి ఆ పగుళ్ళు అన్నీ కూడా చెడతాయి అన్నమాట. కాళ్ళు నీళ్ళలో ఉంటే చీకిపోతాయి. కాబట్టి ఇది పెట్టుకోవడం మూలంగా, పసుపు రాసుకోవడం మూలంగా ఆడవాళ్ళకి ఆ బాధ తప్పుతుంది. ఎందుకంటే వ్యవసాయం అన్నప్పుడు ఇంటిల్లి పాది వెళ్ళి వ్యవసాయం చేస్తారండి. ఒక్కరే మగవాళ్ళు వెళ్ళరు. వాళ్ళు నాగలి పట్టుకొని తోలుతూ ఉంటే వెనకాల భార్య ఈ విత్తనాలు వేస్తూ వెళ్ళేదన్నమాట సాళ్లలో. కాబట్టి కోసినప్పుడు, తర్వాత పంటను ఎత్తినప్పుడు, తూర్పార పట్టినప్పుడు, దాన్ని సంచిలోకి ఎత్తినప్పుడు ఆడవాళ్ళ సహాయ సహకారాలు కూడా తీసుకునేవాళ్ళు. కాబట్టి ఇది పెట్టుకుంటారండి. ఈ రోజు పర్పస్ గోరింటాకు కాబట్టి నేను దీన్ని చెప్తున్నాను. తర్వాత అందరూ కూడా ఎందుకు మనం సామూహికంగా ఉంటాము, చప్పట్లు ఎందుకు వేస్తామంటే మన గుండెకు మంచిది కాబట్టి. అందరు ఏం చేసేవాళ్ళు అంటే సాయంత్రం పూట కూర్చొని అరుగుల మీద, గుడికి బయట అరుగుల ప్రాంగణంలో అందరు కూర్చొని భజన చేసేవాళ్ళు. ఎందుకంటే మన గుండెకు మంచిది కాబట్టి. అలా అన్ని కూడా సైంటిఫిక్ అండి. పసుపు రాసుకోవడం కూడా అంతే. మన గడపలకు పసుపు పెడతాము, తర్వాత తోరణం కడతాము. తోరణాల్లో ఉండేది ఆక్సిజన్ ఉంటది ఆ మ్యాంగో లీవ్స్ లో. కాబట్టి మామిడి తోరణాన్ని కడతాము ఆక్సిజన్ మనం పొందడానికి. అంటే అందరికీ పెద్ద పెద్ద ఇండ్లు కాదండి, అప్పుడు చాలా చిన్న ఇండ్లు. కాబట్టి ఇంట్లో నుంచి బయటికి ఆక్సిజన్, బయట నుంచి ఇంట్లోకి ఆక్సిజన్ రావాలంటే అదొక మార్గము. తర్వాత గింజలు, ధాన్యాలు కూడా కట్టేవాళ్ళండి తోరణానికి పక్కకు. ఎందుకంటే పిట్టలు కానీ అవి కానీ అదొక ప్రత్యుత్పత్తి రావడానికి గింజలు లేవి నోటితో కంచుకొని పోతూ ఉంటాయి, దారి వెంబడి పడుతూ ఉంటాయి అన్నమాట. అక్కడ కూడా ఏంటో ఈ దారిలో మల్లెపూల చెట్టు ఉంది ఏంటో అనుకుంటాము, లేదంటే వేప చెట్టు ఉందా ఏమో అనుకుంటాము. పక్షుల ద్వారా మనం వెళ్తుంటే వర్షాల ద్వారా ప్రవహించి ఈ గింజలన్నీ మరి యొక్క చోటికి వస్తాయి. వర్షాల ద్వారా చెట్లు ఎక్కడంటే అక్కడ మొలుస్తాయి, పక్షుల ద్వారా మొలుస్తాయి. తర్వాత మనం నడుస్తుంటే మన కాళ్ళకు కొన్ని చిక్కుతాయండి తడి ఉంటే అవి, వాటి ద్వారా కూడా అన్ని అనేక చోట్లలో వృక్ష సంపద అనేది పెరిగేది. లేదంటే దేవుడు వేయడండి, పక్షుల రూపంలో, మానవుల రూపంలో, వర్ష రూపంలో మనకన్నీ కూడా మొక్కలు ఎదిగి పెద్దగా అయ్యి మనము దారి వెంట నడిచేవాళ్ళం. అప్పుడు బస్సు సౌకర్యం లేదు, ఆ దారిలో సేద తీర్చుకునే వాళ్ళం చెట్ల కింద. వాటి యొక్క ఫలాల వల్ల మన ఆకలి తీరేది. సరే అండి, మీ అందరికీ ఆకలేస్తుంది కాబట్టి ముగిస్తున్నాను. జై వాసవి.